Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో వేపుడు Java, నూకల Java అంటారు, అది ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఏదన్నా ఇట్లా చిన్న ప్యాన్ లాంటిది వేడి చేసుకొని అందులో కొద్దిగా రైస్ వేపుకోవాలి మనం. నేను ఇక్కడ హాఫ్ కప్పు కొలతతో నేను చూపిస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి ఎక్కువ వేపుకొని స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు రోజు. ఇది నేనైతే ఒక్కసారి కానీ చూపిస్తున్నాను. ఒక హాఫ్ కప్పు రైస్ వేసుకొని అది వేగుతుండగా ఇట్లా కొంచెం ఒక్క 1/8 టీ స్పూన్ అనుకోండి వాము వేసుకోవాలి. నలిపి వేసుకోండి. వాము వేయడం వల్ల డైజెషన్ కూడా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా ఇట్లా వేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ అయినట్టుగా కలుపుకుంటూ వేపుకోండి. ఇవన్నీ మంచి కలర్ వచ్చేయాలి, మంచి స్మెల్ కూడా వస్తుంది. రైస్ కలర్ చేంజ్ అయిపోతుంది, లైట్ బ్రౌనిష్ లాగా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా చల్లారి పెట్టుకోండి. ఈ వాము జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. కాబట్టి రెండు వేసుకోండి. మీకు వద్దు ప్లెయిన్గా కావాలంటే రెండు స్కిప్ చేసేయండి. మీకు ఈ రెండు వేయడం వల్ల కలర్ వేరే వస్తుంది కొంచెం, లేదంటే వైట్గా ఉంటుంది బాగా మంచిగా ఈ Java చేసినప్పుడు. ఇప్పుడు ఇది వేసుకొని కొంచెం బరకగా మనకు నూకలాగా మనం చేసుకోవాలి. మీకు కావాలంటే బియ్యం నూక బయట స్టోర్లో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా. దాన్ని మీరు తెచ్చుకొని వేపేసుకొని డైరెక్ట్గా వాడేసుకోండి, జీలకర్ర పొడి వాము పొడి వేసుకొని. లేదంటే ఇగోండి ఇట్లాగా ఇంట్లోనే చేసుకొని ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆ వేపిన రవ్వ ఉంది కదండి, అది మనం యూస్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకోండి, ఇట్లా ఏదైనా సాస్ ప్యాన్ కానీ ఏదైనా సరే తీసుకొని వాటర్ ఒక 5 మెజర్మెంట్ 1:5. నేను ఒక కప్పు నూక తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు రైస్కి 5 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత మనం ఈ రవ్వ ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. 5 కప్పులు వాటర్ వేసాను కాబట్టి ఇప్పుడు ఇందులో బయటనే ఇట్లా మిక్స్ చేసేసుకోండి. వేసేసుకొని తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది ఇట్లా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇది Fever వచ్చినప్పుడు నోటికి అసలు వాళ్ళకి ఆకలి అయ్యేది కదండి, ఆకలి అయ్యదు కానీ తినాలి, నీరసం వస్తుంది. నీరసం తగ్గడానికి, ఆకలి కూడా తీరడానికి ఈ Java చాలా బాగా పనిచేస్తుంది.
తింటుంటే కూడా చక్కగా తినాలనిపిస్తుంది. Java అన్నం లాంటిది, బ్రెడ్ లాంటిది చాలామందికి నచ్చదు. అలాంటప్పుడు ఇది నీరసం కూడా చాలా తగ్గిస్తుంది. ప్రస్తుతం నాకు కూడా Fever ఉంది, నా కోసం నేను చేసుకుంటున్నాను ఇది. అలాగా వీడియో కూడా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఇట్లా సిమ్లో మనం ఉడికించుకోవాలి. ఒక 5 to 7 మినిట్స్లో మనకి ఉడికిపోతుంది. క్వాంటిటీని బట్టి అది టైం తీసుకుంటుంది. మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, అట్లా ఉడికిపోతుంది. త్వరగానే అయిపోతుంది మనకి. అట్లా దగ్గర ఉంటే చాలు. ఇట్లా కలుపుతుంటే అయిపోయింది. చూసారా, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు కాస్త ఇది చల్లారి పెట్టుకుందాం. మరీ చల్లగా కాకుండా మనకి వేడిగా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా ఇట్లాగే సాల్ట్ కొంచెం వేసుకొని తినేయవచ్చు. లేదు అంటే కనుక కమ్మగా ఉండాలి, మనకి ఇంకా బాగుండాలంటే పెరుగు వేసుకొని తినచ్చు, బటర్ మిల్క్ వేసుకొని తినచ్చు. నేనైతే పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పింక్ సాల్ట్, చాలా కొద్దిగా వేసుకోండి, కొంచెం పింక్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే పెరుగు ఒక హాఫ్ కప్, ఇందాక ఏ కొలత తీసుకున్నానో ఆ కొలత కప్పుతోనే, ఇది హాఫ్ కప్ మెజర్మెంట్ ఇది కాబట్టి ఇది వేసుకుంటున్నాను. వేసుకొని అంతే వాటర్ కూడా మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ వేసేసరికి నాకు ఆ వేడి Java కూడా కొంచెం చల్లారిపోతుంది. అందుకే నేను డైరెక్ట్గా ఈ వేడి జావలోనే ఇది వేసేసుకుంటున్నాను. రెండు వేసేసరికి మనకి చక్కగా గోరువెచ్చగా అయిపోతుంది. మనకు తినేటంత హీట్ ఉంటుంది, దానికి సరిపోతుంది. మీరు ఇట్లా ఉత్తగా తినేవచ్చు, లేదంటే ఇగోండి ఇట్లా పికిల్ పెట్టుకుంటే నోటికి ఇంకా అసలు చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది కూడాను, కమ్మగా ఉంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అండి ఇది మనకి అసలు Fever వచ్చినప్పుడు నీరసం తగ్గడానికి చాలా చాలా బాగా పనిచేస్తుంది. హ్యాపీగా మనం ఎంతన్నా తినేవచ్చు, తిన్నా కూడా మంచిది. ఎంత కొంచెం రైస్ వేసాను చూడండి ఎంత అయిపోయిందో ఇది. ఇట్లాగా తయారు చేసుకొని తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.